శివయ్య ఆశీస్సులతో మనందరం బాగుండాలని కోరుకుంటూ 78వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆసేతు హిమాచలం సస్యశ్యామల జీవనదాత్రికి జేజేలు. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. త్రివేణి సంగమ పవిత్ర భూమి, నాలుగు వేదములు పుట్టిన భూమి, గీతామృతమును పంచిన భూమి, పంచశీల బోధించిన భూమి. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. శాంతదూతగా వెలిసిన బాపు, జాతిరత్నమై వెలిగిన నెహ్రూ, విప్లవ వీరుల వీరమాతలు ముద్దు బిడ్డలై మురిసిన భూమి. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. సహజీవనము సమభావనము సమతావాదము వేదముగా, ప్రజాక్షేమము ప్రగతి మార్గము లక్షణములైన విలక్షణ భూమి. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః. అందరికీ మరోసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్, జై హింద్, జై హింద్. త్రివర్ణ పతాకంలో కాషాయము, తెలుపు, ఆకుపచ్చ రంగులు మూడు సమాంతర అడ్డపట్టీలుగా ఉంటాయి.